అంటే ఈసారి సరదా సరదాగా పండగకి గోల్ చేద్దాం అందరం బాగా ఎంటర్టైన్ అవుదాం అండ్ ఈసారి ఈ సంక్రాంతి ఏంటంటే ఇది ఒకటే కాదు అన్ని సినిమాలు ఎంటర్టైన్మెంట్ సినిమాలు సో ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఈ సంక్రాంతి టోటల్గా ఎంటర్టైన్మెంట్ సంక్రాంతి అవుద్దని నా ప్రగాఢ నమ్మకం సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇందాక క్వశ్చన్స్ చేశారు కదా అందరినీ మీరు నేను ఎవరిని కాదు ఒకరిని ఒకే ఒక క్వశ్చన్ వేస్తాను మూర్తి గారు ఎవరిని ఎవరిని ఓన్లీ మూర్తి గారు ఇందాక వేసిన క్వశ్చన్ వేసినప్పుడు మూర్తి గారు చాలా హైపిస్లో చాలా తప్పుది అన్నాడు ఆయన చాలా గట్టిగా అన్నారు ఆయన ఒకటి చెప్పండి మూర్తి గారు బీ ఆనెస్ట్ బీ ఆనెస్ట్ అడిగినా మీరు అడుగుతారు కదా నన్నీ ఓకే సరే ఆహా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే క్వశ్చన్ అదే కాదు డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ నేను అలా ఇబ్బంది పెట్టను ఎవరిని నేను ఇబ్బంది పడినా ఎవరిని మూర్తి గారు పెళ్లి తర్వాత అలా చేయడం తప్పు అన్నారు తప్పే ఇప్పుడు ఆనెస్ట్గా చెప్పండి పెళ్ళికి ముందు మీ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు లేదా పెళ్లికి ఉన్నారు ఎంత మంది ఉన్నాయ బాబు ఒక నిమిషం కాదు సార్ ఇప్పుడు ఎక్కడ నేను రెవెంట్ చేసుకుని లెక్క చెప్పాలి మీకు చెప్పండి అంటే నేను నా స్వీట్ మెమరీస్ ఆటోగ్రాఫ్ లాగా ఇప్పుడు నేను మొత్తం లెక్క తీయాలి కదా ఇప్పుడు నచ్చారు సూపర్ మన ఇద్దరు పక్కన ఆడుకుందాం తర్వాత ఓకే థ్యాంక్ యూ Okay, okay, okay.